కంపెనీ నుంచి వచ్చినాము. కొంచెం బాగున్నాయి చేసి చెప్తే మనకి పై నుంచి కొంచెం స్టాక్ వస్తుంది.
గొడుగులు అమ్ముతుంటామా మేము.
మనం
కంపెనీ వాళ్ళు మమ్మల్ని సేల్స్ ప్రాక్టీస్ కి చూపించి డెమో చూపించారని చెప్పారు.
పంపించాను, బాగున్నాయా కనుక్కొని రాకండి వాళ్ళ కాడికి పోయి అని అడిగారు. మీరు బాగున్నాయని
జనాల ఊరికి మేము రివ్యూ తీసుకుంటాం అన్నమాట. వీడియో తీస్తాం కంపెనీ వాళ్ళ చూపినికా
మేడం పై నుంచి పోతుంది, నువ్వు బాగున్నాయని చెప్తే వాళ్ళు ఓకే అంటే ఓకే
ఊరేట తెరిచి చూసి బాగా లేదని చెప్పారమ్మా.
అంతే. తెలిసి బాగుందా వాళ్ళు ఓకే ఎంత బాగుందంటే వాళ్ళకి చెప్తాం. వాళ్ళు అది ఆడ పెట్టమ్మా, ఆడ పెట్టు.
ఓపెన్ చేసి ఇట్లా గొడుగు పట్టుకొని
ఏయ్
ఏమ్మా ఏంది మా పాము ఉంది? పాము పాము
పాము
అదిదా సర్ప్రైజ్.
పాము ఉంది మో అయ్యబ్బా. ఇట్లా మేము అంబ్రెల్లాస్ సేల్స్ మ్యాన్స్ వచ్చినాము. కొంచెం ఇట్లా అంటే ఇట్లా ఇట్లా వీడియో తీసుకొని మా కంపెనీ నుంచి పంపించారు.
కంపెనీ నుంచి వచ్చాం.
ఇవి సేల్స్ చేసే గొడుగులు అనమాట. ఇట్లా
వానాకాలం వానాకాలం స్టార్ట్ అయింది కదా, వానాకాలం అది మీరు ఎట్లా సిద్ధి చెప్తే ఎట్లా ఎట్లా అది
ఇవి మేము అమ్మాయి వచ్చినామమ్మా. ఏమంటే వచ్చినామమ్మా ఏమంటే చెప్పండి మీరు బాగున్నాయా లేదని చెప్పి అట్లా వీడియో చెప్పండి.
ఏదో ఓకే చూసి బాగా ఏమన్నా బాగా నీట్గా ఉందా లేదా క్వాలిటీ ఏం కాదా
మన అలా ఇది క్వాలిటీ ఎట్టుంది, మోడలింగ్ ఎట్టుంది అనేది ఒక రెండు మాటలు చెప్పండి మా.
చెప్పండి అంతే. చూసి
జస్ట్ చేయరమ్మా ఇది అట లేచి తీయరమ్మా కొంచెం
చూసి తీ అది మాది ఇది వీడియో బాగా కనపడుతుంది. ఏం మనకు తెలిసిన మనుషులే అయినా తీమ్మా ఇది లోపల తీసి లోపల
బాగుందక్క. అది కొంచెం ఓపెన్ చేసి కూడా మన ఊరిగట్ట పెట్టుకొని ఒక ఫోటో దిగరు కదా. సరే
బాగా మన ఇటు
వత్తుమా, వత్తు గట్టిగా వత్తు, ఆడ బటన్ వత్తుమా, అది
ఇడ ఇడ బటన్ కట్టగద్దు పెగద్దు.
పైకి ఎత్తుమా. పామా
అదిదా సర్ప్రైజ్.
ఏంది పోయబ్బా ఏంది
ఏం కాదులే కొంచెం సౌండ్ ఇట్లా మనం గొడుగులు కంపెనీ నుంచి వచ్చామన్నా. మా కంపెనీ పేరు వచ్చేసి అంబర్ గొడుగులు.
ఏదో తేడాగా ఉందేంటి?
అంబర్ బైరోమ్ కంపెనీ. మనం నంద్యాల నుంచి నంద్యాల టు కర్నూలు మొత్తం ట్రాన్స్పోర్ట్ మనమే చేస్తాం. మొత్తం ఏ టు జెడ్ అండర్వేర్లు మొత్తం కంపెనీ మొత్తం అన్ని మనమే చేస్తాం.
ఇప్పుడు ఏంటంటే వానాకాలం స్టార్ట్ అయింది కదా, ముఖ్యమైన ముఖ్యమైన ఈ గొడుగులే కదా.
ఏమంటే ఇప్పుడు రేపు నెల వానాకాలం మెయిన్ ఫస్ట్ ఇది
గొడుగు ముఖ్యం, దాని తర్వాత తొడుగు ముఖ్యం.
తొడుగు.
ఇట్లా ఇప్పుడు నువ్వు పిన్న నువ్వు నువ్వు ఎందుకు పిన్న పెట్టుకున్నావు?
అందుకు ఇప్పుడు మనం గొడుగులు పెట్టినాము. దాని తర్వాత తొడుగులు మళ్ళా
అవసరం ఉందే పెట్టుకున్నావు పెట్టుకున్నావు అవసరం ఉందే పెట్టుకున్నావు. వాన పడుతుంది అవసరం కాబట్టి ఇది ఓపెన్ చేసి మా సార్లకు ఏం చెప్పాలంటే ఓకే క్వాలిటీ క్లాత్ అంతా బాగుంది అని తీసి చూపించి సార్కి అయిపోయి అది ఓపెన్ చేస్తాం.
ముందు జాగ్రత్త కొంచెం అని అట్లా ఓపెన్ చేసి కొంచెం అట్లా ఒక రౌండ్ అట్లా తిరిగారు అట్లా
అట్లా అట్లా తిప్పి అక్కడ బటన్ వద్దు, ఇట్లా ఇక్కడ బటన్ వద్దు, బటన్ వద్దు, పైకి ఇటు పైకి పైకి
అట్లా బాగా వీడియోకి మళ్ళీ మొహాన్ని తగులుతుంది.
అదిదా సర్ప్రైజ్.
మరి లబ్బర్ కాదు నా ఇది
డబ్బా రాయి పాము ఒరిజినల్ కంపెనీ.
సేల్స్ అంబ్రెల్లా గొడుగులని
నెక్స్ట్ మనకి వర్షాకాలం వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, దానికి సంబంధించిన గొడుగులు క్వాలిటీ ఉన్నాయా లేవా, బొక్కలు పడుతున్నాయా అని చూసి వాళ్ళు చెప్తే వాళ్ళు మనకి మంచి స్టాక్ పంపిస్తారు.
అబ్బే కొట్టే.
అంటే మీ పెద్దోళ్ళు పెద్దోళ్ళు మనం ముఖ్యం, పిల్లలతో మనం
పెద్దలు పిల్లలు అంటే పెద్దలు
కరెక్టే నా చెప్పేది. మీకు అనేది కొంచెం తెలుసు కాబట్టి ఎక్స్పీరియన్స్ కాబట్టి వాయిస్తో పని లేదు మనకి.
ఊరి ఏంటంటే సార్
తీసి ఓ గొడుగు బాగుంది
గొడుగు నా మన బాధ మధ్య గొడుగు ఇట్లా పెట్టుకుంటే అలా తెరిచి అట్లా పెట్టుకుని ఇట్లా చూసి ఇటంటే అయిపోయా.
అయిపోయా అంటే అయిపోయా.
బాగా ఇది వీడియో అన్నట్టు లే
కొంచెం లేనా బటన్ వచ్చి పైకి పైకి
పైకి ఎత్తుకున్నా పైకి వస్తున్నా.
బటన్ బాయ్ బాయ్ బాయ్.
అదిదా సర్ప్రైజ్.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు
ఏంది
ఏంది పెట్టారు
తెలిసిందిరా. అరే బతుకుంటా
కేకు జోకు లబ్బర్ పాములేనా కామెడీకి పెట్టినా కొంత ఒక మాట చెప్పు.
మాట చేస్తాం ఏనా అంతే.
చెప్పేనా నేను ఇష్టం ఉంటే పోలేదన్న గొడవలు వాన స్టార్ట్ అవుతుంది.
ఏంటంటే వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మన గొడుగులు అవసరం పడతాయి కదా అని కొంచెం ముందు జాగ్రత్తతో మా కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే అప్పర్షన్ కంపెనీ మన కంపెనీ పేరు. ఇప్పుడు మన జస్ట్ ఇది ఇప్పుడు మన జస్ట్ ఇది షాపులలో అయితే ఇదే ఇదే కంపెనీ కానీ ఇది మన ఆలయంలో మూడు వందలు అమ్ముతారయ్యా. మనం ఏమంటే జస్ట్ మన బాగా అందరికి బాగా అందుబాటులో ఉండాలని చెప్పి సగం రేటు నూట యాభై రూపాయలు ఇస్తాము.
ఫ్రీ ఇస్తాం,
ఒకసారి ఈ గొడుగు ఒకసారి చూడండి అన్నట్టుందో.
తప్పులే చెక్ చేయి,
డబ్బులు మీరు ఫ్రీగా ఇది ఫ్రీ ఇప్పుడు ఇచ్చేది మేము ఫ్రీగా ఇస్తున్నాము.
ఫ్రీ ఇస్తాం, ఇది ఫ్రీ అయితే
ఏమంటే మీరు ఏం చేయాలంటే ఒక నిమిషం ఓపెన్ చేసి చూసి ఎట్టుందని చెప్పి చెప్పాలంటే
బటన్ బటన్ తిప్పి బటన్ వచ్చి పైకి
బటన్ పైకి ఎత్తు అన్న బాగా పైకి ఎత్తు గొడుగు బాగా ఏదో ఊలాడుతుంది. ఏంది
అదిదా సర్ప్రైజ్. అదిదా సర్ప్రైజ్.
ఏ స్వామి అది పాము పెట్టినావు పాము.
ఊరి డమ్మీదిలే. అంబ్రెలా సేల్ చేస్తుంటాం అన్న, కొత్తగా ఇది మన ప్రొద్దుటూరులో పెట్టింది.
మంచిగా మన దెబ్బ
ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి ముందర మన గొడుగులు అనేది సేల్స్ చేసినాం. ఏమంటే హోల్సేల్ అనమాట, మీకు కావాలంటే రిటర్న్ చేస్తాము, మీకు సేల్ అని చేసుకోదు. ఇప్పుడు ఏంటంటే మనం డిస్ట్రిబ్యూషన్ తరపున వచ్చాం కాబట్టి ఇట్లా మన వీడియో కూడా తీసుకుంటున్నాము. జస్ట్ వీడియో ఏంది మీరు ఏం చెప్పాలంటే ఇది మీకు ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూషన్ వచ్చామంటే ఫ్రీ వస్తుంది.
తీసి
ఇది పైకి ఎత్తి అపశానికి గిరి గిరి అని అక్కడ చెప్పి గొడుగు బాగుందా లేదా అని చెప్పి ఒక రివ్యూ చెప్తే ఈ గొడుగు మీకు ఫ్రీగా వస్తుంది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
చూడండి,
కొంచెం బయటకు వస్తున్నా.
మళ్ళీ తగిలితే మళ్ళీ డ్యామేజ్ రావచ్చు, కొంచెం సైడ్కి వచ్చి మళ్ళీ డ్యామేజ్ రావచ్చు, కొంచెం సైడ్కి వచ్చి నిదానం ఓపెన్ చేసి పైకి ఎత్తి ఆ పక్షానికి గిరిగిరి అని పైకి కట్ట, ముందర పెట్టుకో, పైకి ఎత్తు, పైకి మళ్ళీ కళ్ళ కళ్ళ గిల్ల తగులుతుంది.
ఏయ్ ఏయ్ పాము ఏయ్
పాము అయితే స్వామి, పాము ఉంది వస్తున్నానా?
పాము దాంట్లో బరబాము ఇది ఇటు ఇటు ఇటు. ఏయ్
సర్ప్రైజ్.
అబ్బా
హా
మంచిగా
ఏయ్ లెక్క బొక్క లెక్క.
బా గొడుగు పోతాయి నాయన,
అబ్బా ఇది
గొడుగు పోతాయి. ఫన్ వీడియో
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
ఆటో మంచిలే, ఆటో మంచిలే. ఇలా మనం గొడుగులు కంపెనీకి వచ్చాము, బాగున్నాయి లేదో ఊరికి టచ్ చూసి చెప్పు.
గొడుగు వేరే ఊరు నుంచి వచ్చాము. గొడుగు తీసి బాగుందని ఇట్లా అన్నామనుకో, ఇది ఫ్రీ ఇస్తాం.
నీకు
ఇది వచ్చి బాగుంది చెప్పు. ఇది వచ్చి పేకెత్తు అలవాటు లేదు.
పట్టుకో స్వామి.
బెల్లం పడుకోలే నీ డోరు, బెల్లం పడుకోలే నీ డోరు. చను ఏ ఉంటుందా పడదు.
బుట్ట ఏ బుట్ట ఇదా బుట్టేనా బుట్ట ఏం ఏం పైకి ఎత్తున్నా.
తను అంతే.
పాంబిల్ వచ్చింది, పాంబిల్ వచ్చింది.
సర్ప్రైజ్.
సరే
కంపెనీ నుంచి వచ్చినాము. ఫ్రీ గొడుగులు తీసి బాగుందని చెప్పామనుకో, ఫ్రీ గొడుగు ఫ్రీ తీసుకోపోవచ్చు మనకి ఫ్రీ అది.
మనం ఏమంటే ఫ్రీ ఎందుకు ఇస్తున్నామంటే వానాకాలం స్టార్ట్ అయింది కదా, పక్షానికి రిగిరని మనం కొత్త కంపెనీ స్టార్ట్ చేసాం. పక్షానికి రిగిరని మనం కొత్త కంపెనీ స్టార్ట్ చేసాం. బాగుందా లేదా అని కొందరు డౌట్లు అడుగుతున్నారు కంపెనీ కాడికి వచ్చి. బాగుండాయని మనం చెప్పామనుకో మాకు సేల్స్ పెరుగుతాయి అంటే మేము ఫ్రీగా కూడా
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మీకు ఫ్రీ, ఇది మీకు ఫ్రీ వెళ్ళిపోతుంది.
ఇస్తాం,
ఇది తెరిచి బాగుంది అని చెప్పి ఇది బాగుంది, ఇది తీసి తీయాలి బాగుందా
ఫ్రీగా తీసుకున్నారు. అది తీసి తీసి మీరు బాగుందా లేదా అని చెప్పి ఇట్లా పైకి పెట్టుకొని ఏమన్నా ఇట్లా ఇట్లా పైకి పెట్టుకొని వద్దు, ఇట్లా బాగా నీట్గా
ఇది ఇది బటన్ వద్దు, బటన్ గట్టిగా వద్దు, ఇటు ఊపు వద్దు.
బాగా గట్టిగా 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 వద్దు, గట్టిగా వద్దు.
ఆ, పాము
The surprise.
మా సార్ మేనేజర్. రేపు రేపు వానాకాలం ఉంది కదా, ఇస్తాం నా నువ్వు బాగుంది అని చెప్తే మీకు ఖచ్చితంగా ఇస్తాం.
నమస్తే నమస్తే.
తీసి మా మేనేజర్ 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 చేసినారు సారు. మనం ఏంటంటే నెక్స్ట్ వానాకాలం కాబట్టి దానికి తగ్గట్టు ఇవి బాగున్నాయా లేవా సార్లకు చెప్తే వాళ్ళు మారుస్తారు, మంచిగా ఉన్నాయి మంచి పెడతారు.
అంటే ఒకసారి గొడుగు ఓపెన్ చేసి టెస్ట్ చేయండి ఎట్లా?
బిందె ఇది తీసి ఆ, ఇది ఇది తీసి బాగు తీని తీయ మామూలుగా అది చెప్తా తీసి
అది నేను చెప్తాను కదా, స్టెప్ బై స్టెప్ నేను చెప్తాను కదా. కంపెనీ పేరు అయితే అంబ్రెల్లా గొడుగులు. అది తీసి బటన్ వద్దు, అంటే పైకి ఎత్తే ఒక రౌండ్ అట్లా బాగున్నాయి చెప్పు.
బటన్ వద్దు, ఇటు పైకి అను. ఆ, వద్దు. ఏ!
అది చూడు స్వామి ఏందో.
పాము! నా ఏం ఇక్కడ అబ్బా ఇంత లైన్ ఇక్కడ కూడా నువ్వు బిందె కూడా.
ఓసడికి నేను అమరుణ్ణి, వెర్రిపుకునుక.